హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ఆలుగడ్డ కూర ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా ఆలుగడ్డలను శుభ్రంగా కడుక్కొని రెండు ముక్కలుగా చేసి వాటర్లో పోసి ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని ఉప్పేసి ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడికిన తర్వాత దాని మీద ఉన్న తొక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే ఒక ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. అన్నీ సిద్ధంగా పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేయాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత నేను మూడు పావుల ఆయిల్ వేసాను. ఇలా ఆయిల్ పోసిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేయాలి. జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు వేసి మగ్గిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసి అవి కొంచెం మగ్గాక పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసి అది కూడా మొత్తం కలిసేంత వరకు తిప్పి పచ్చివాసన పోయిందాక వేయించాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. తర్వాత కొంచెం కరివేపాకు వేసి కలబెట్టాలి. ఆనియన్ మగ్గిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేయాలి. మంచిగా ఫ్రై అయ్యాయండి కరివేపాకు, ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్టు. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా అయినా చేయొచ్చు. ఆలుగడ్డ ముక్కలు వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకొని ఉప్పు కారం వేసుకొని అలా చేయొచ్చు. నేను ఇలా చేశానండి, త్వరగా అయిపోతుంది ఇలా అయితే. ఆలుగడ్డలు ఆల్రెడీ ఉడికాయి కాబట్టి ఇలా ముక్కలు వేసుకొని పసుపు వేసి ఉప్పు కారం వేసి కొంచెం మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసాను. లేకుంటే ఫస్ట్ ఆలుగడ్డల ముక్కలు వేసి దాంట్లో ఉప్పు కారం పసుపు వేసి అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అయితే తొందరగా ఆలుగడ్డలకి ఉప్పు కారం పసుపు పడుతుంది.
ఆలు ముక్కలకి ఉప్పు, కారం, పసుపు పట్టేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా అడుగంటకుండా కలపెడుతూ మగ్గనివ్వాలి. ఆలు ముక్కలు వేసిన తర్వాత అడుగంటుతుందండి, అడుగంటకుండా చూసుకోవాలి. కంటిన్యూగా కలపెడుతూ ఉండాలి. కొంచెం ఆలు ముక్కల్ని కొంచెం స్మాష్ చేస్తే గ్రేవీ వస్తుంది. అలా తిప్పుకుంటూ కొంచెం స్మాష్ చేసుకుంటూ ఆలు ఫ్రై చేయడమేనండి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ని కొట్టండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కర్రీని పచ్చి పులుసులో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగా మగ్గనివ్వాలి ఆయిల్ తేలేంత వరకు కర్రీని.
కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీలో ఎంతమందికి ఆలూ ఫ్రై ఇష్టమో చెప్పండి. ఆలూ కర్రీ ఎంతమందికి ఇష్టం, ఆలూ ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అడుగంటకుండా రెగ్యులర్గా తిప్పుతూ ఉండాలండి. ఛానల్లో టమాటా కర్రీ, చికెన్ కర్రీ అన్నీ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి. మటన్, చికెన్ కర్రీ, చేపల కర్రీ అన్నీ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి తప్పకుండా. లాస్ట్లో మసాలా వేసుకోవాలి, గరం మసాలా. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క కలిపి పట్టిన మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా వేసుకొని బాగా కలిపి పెట్టాలి. కలిపిన తర్వాత కలిపి ఒక టూ మినిట్స్ ఉంచితే కర్రీ రెడీ అయిపోతుంది. ఆలూ కర్రీ మొత్తం ముక్కలే కాకుండా కొంచెం గ్రేవీ రావడానికి ఆనియన్, పచ్చిమిర్చి వేసాము. అలానే ముక్కలు కూడా కొంచెం స్మాష్ చేసాము. అలా అయితే బాగుంటుంది, అన్నంలో కలుస్తుంది. Thank you for watching. Bye.